Welcome to A.F.S Vlogs. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మొక్క పేరు కాలాపతి sapota అంటారు. అయితే ఇది మనకి కాలాపతి sapota అనేది సైజ్ అనేది కాస్త ఈ విధంగా పెద్ద సైజుగా కాస్త ఉంటది. అయితే దీంట్లో మనకి ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. ఇది ఫస్ట్ ఇది కాలాపతి sapota, రెండోది cricket ball sapota, ఇక మూడోది వచ్చి ద్వారపూడి sapota అంటారు. ఇంకోటి నాలుగోది పాల sapota అవైలబుల్ గా ఉంటుంది. తర్వాత మళ్ళీ మనకి బనానా sapota అనేది ఉంటుంది. సైజ్ కొంచెం పొడవుగా బనానా షేప్ లో అనేది వస్తుంది. తర్వాత ఇంకోటి సీడ్లెస్ అనేది కూడా అవైలబుల్ గా ఉంది. అయితే ప్రస్తుతానికి మార్కెట్లో ఎక్కువగా బయటికి ఎగుమతి అవుతున్న రకాల్లో ఎక్కువగా ఏమున్నాయంటే కాలాపతి మరియు క్రికెట్ బాల్, ఈ రెండు ఎక్కువగా వెళ్తున్నాయి. ఇక ఈ రెండు వాటిలోనూ కూడా ఇంకా బాగా ఏది ఎక్కువ తీసుకెళ్తున్నారంటే మాత్రం ఈ కాలాపతి sapota అనే దాన్ని ఎక్కువగా తీసుకెళ్తున్నారు. అయితే ఈ కాలాపతి sapota అనేది సైజ్ ఇలా చూడడానికి పెద్దగా బాగా వస్తుంది. తర్వాత దీనికి క్రాప్ కూడా ఎక్కువ క్వాంటిటీలో కాస్తా ఉంటది. ఇది మనకి సంవత్సరం పాటు ఎదిగినట్టు మొక్క, ఇది గ్రాఫ్టింగ్ వెరైటీలో. తర్వాత ఇది ఇంచుమించు 6 అడుగుల వరకు ఉంది ఈ మొక్క. దీని రేట్ వచ్చేసి కొంచెం రీజనబుల్ గానే ఉంటది, నార్మల్ వెరైటీ కాబట్టి, కాలాపతి వెరైటీ కాబట్టి. అయితే ఇది ఎక్కువగా మనకి బయటికి మహారాష్ట్ర, రాజస్థాన్, పంజాబ్ ఇలాంటి రాష్ట్రాలకి ఎక్కువగా దీన్ని తీసుకెళ్తున్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ ఎక్కువగా ఈ కాలాపతి sapota అనేది మార్కెట్లో కొంచెం రీజనబుల్ గా రేటు కూడా మనకి అవైలబుల్ గా దొరుకుతుంది. సో అలాగే ఒకవేళ ఎవరికైనా కానీ ఈ మొక్క ఎవరైనా తోట వేసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువగా మన ఛానల్ని చూస్తున్నారు తప్ప ఎవరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మాకు కూడా ఇంకా ఎన్నో వీడియోస్ చేయాలనిపిస్తుంది, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో కాబట్టి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.